అన్న అదేదైతే అమిత్ షా చాతుర్వర్ణ వ్యవస్థను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వ్యతిరేకించి, నేను పుట్టాను హిందూ మతంలో కానీ నేను హిందువుగా మరణించనని చెప్పేసి నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అమిత్ షా నీకు తెలియదు కావచ్చు, దేవుడు ఉన్నాడో లేడో మాకు తెలియదు, కానీ మాకు దేవుడు కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ చాతుర్వర్ణ వ్యవస్థలు ఏముందంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, మరి మానవుడు అంటాడు ఏ విధంగా పుడతాడో ఆ చాతుర్వర్ణ వ్యవస్థ గురించి నేను చెప్తాను. ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్నా, అధర్మం అంటే ఇలలో మను ధర్మము రోరన్నా. ఇదేమి ధర్మమన్న బుద్ధెరిగిన భీమన్నా, అధర్మం అంటే ఇలలో మను ధర్మం రోరన్నా. అధర్మ సారమేందో ఇప్పి చెప్పుతానన్నా, అసత్యముంటే నీవు ఆలకించు రోరన్నా. ఇదేమి ధర్మమన్న బుద్ధెరిగిన భీమన్నా, అధర్మం అంటే ఇలలో మను ధర్మము రోరన్నా. మానవుడు అనే వ్యక్తి బ్రహ్మ వివిధ అంగాల నుంచి పుట్టాడంట. ఎవడెవడు ఎటు నుంచి పుట్టాడో ఇక వినుడన్నా. అరే బపండ్లు పుట్టింది, బపండ్లు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట, బపండ్లు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట. క్షత్రియులు పుట్టింది చేతి చాతి నుండంట, క్షత్రియులు పుట్టింది చేతి చాతి నుండంట. వైశ్యులు పుట్టింది, వైశ్యులు పుట్టింది కడుపు తొడల నుండంట, వైశ్యులు పుట్టింది కడుపు తొడల నుండంట. శూద్రులు పుట్టింది చెప్పు కాలి నుండంట, శూద్రులు పుట్టింది చెప్పు కాలి నుండంట. శూద్రులంటే బీసీలు శూద్రులే, ఈ చిన్న కులాలన్నీ శూద్ర వంశంకు చెందిన వాళ్ళే. శూద్రులు పుట్టి రెడ్డిలు కూడా శూద్రులే. శూద్రులు పుట్టింది చెప్పు కాలు నుండంట. పుట్టవలసిన చోటు నుండి పుట్టారని కాబోలు ఈ పంచముడి పేరెత్తలే తెలుసుకోండన్నా. అరే మనిషి ఎట్లా పుడతాడో మనిషి అయినోటికి ఎరుక, మనిషి ఎట్లా పుడతాడో మనిషి అయినోటికి ఎరుక. బుడిది గుంటల బొర్లె గార్దులకు ఏమెరుక. ఇదేమి ధర్మమన్న పొద్దెరిగిన భీమన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మము రోరన్న. అధర్మ సారమేందో ఇప్పి చెప్పుతానన్న, అసత్యముంటే నీవు ఆలకించు రోరన్నా. ఇదేమి ధర్మమన్న బుద్ధెరిగిన భీమన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మము రోరన్నా. బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి జై భీమ్, జై భీమ్, జై మాలా. మీ గొంతు నా గొంతు కంటే తక్కువ ఉంది. జై మాలా, జై మాలా.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, వివేక్ వెంకట స్వామి నాయకత్వం, వివేక్ వెంకట స్వామి నాయకత్వం.
అన్నగారు
జై భీమ్.
మన గౌరవ అధ్యక్షులు మంచి పాట పాడి అందరినీ ఉర్రూతలూగించిండ్రు, చాలా సంతోషం. మరోసారి స్లోగన్ జై భీమ్, జై మాల.